ఆ తర్వాత రమావతి మేడం గారు ప్రసంగిస్తారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రమావతి మేడం గారు. ఆ తర్వాత కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. ఇప్పుడు శ్రీ ఏవి ఆదినారాయణరావు గారు మాస్టర్ని సత్కరిస్తున్నారు. ఏమండోయ్, తేనీటి విందుందట, అందరూ ఉండండి. తర్వాత ఆర్ఎన్బి రాజు గారు సత్కరిస్తున్నారు. ఆ తర్వాత మిత్రులు వెలగా, welcome sir. రండి, వరుసని అభిమానులందరూ మీ ఆత్మీయ అభిమానాన్ని చాటుకోండి. సినీ నటులు రాకెట్ సినిమాలో అద్భుతంగా నటించినటువంటి వెలగా సుభాష్ చంద్రబోస్. నాగమణి మేడం గారు సత్కరిస్తున్నారు. పెద్దాకి నాగమణి మేడం గారు ఎన్నో రిహార్సల్స్ ఇక్కడ ఏర్పాటు వారు చేశారు. రండి, మల్లేశ్వరరావు గారు సత్కరిస్తున్నారు. Welcome sir.
Kakinada నుంచి వాళ్ళ అమ్మాయి లైవ్ లో చూస్తుంది సన్మానం.
ఆహా, లైవ్లో చూస్తున్నది ఇప్పుడు. కాకినాడకు వెళ్ళింది, ఇప్పుడు తెనాలి ఇది. తర్వాత వినుకొండ, వినుకొండ కాదు విన్నకోట, వినుకొండ శ్రీరామూర్తి గారు సత్కరిస్తున్నారు హృదయపూర్వకంగా. అట్లాగే కనపర్తి డేవిడ్ గారు, welcome sir David గారు. తర్వాత రాష్ట్ర స్థాయి ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ఎంవి రఘునాథరావు మాస్టారు. తర్వాత ప్రముఖ సుప్రసిద్ధ రంగస్థల పౌరాణిక పద్య నాటక నటులు శ్రీ నాగం రమేష్ గారు. ఈ మధ్య వారు సినీ సంగీత విభాగంలో మంచి పాటలు కూడా పాడుతున్నారు. సంతోషం సార్. అట్లాగే హైమావతి మేడం గారు, welcome madam గారు.
కొంచెం ముడైపోయారండి మేడం.
పెద్దలు గౌరవనీయులు శ్రీ పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి గారు చేశారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం, సత్కరించవలసిందిగా మంచి మాటలు చెప్పారు. చేసినట్లుగా పొన్నపల్లి వారు సత్కరిస్తున్నారు బలవంత కృష్ణ మాస్టర్ని. ధన్యవాదాలు సార్. తదుపరి పాతూరి సుబ్రహ్మణ్య కవి గారు సత్కరిస్తున్నారు. వారి ఆత్మీయ సత్కారం బలిమంత కృష్ణ మాస్టర్ గారికి.
వసంత ఋతువు వచ్చింది,
వసంత ఋతువు వచ్చిందంట.
వసంత యామిని వచ్చింది.
యామిని. ధన్యవాదాలు. చక్కగా చాలా చాలా సంతోషం అమ్మ. మీ మాస్టర్ స్టూడెంట్ కూడా, ఓ మీ స్టూడెంటేనట్టుగా.
చందు సూర్య గారు.
చందు సూర్య గారు, చందు సూర్య గారు ఏ కార్యక్రమానికైనా సరే చక్కటి సహకారం అందిస్తూ ఉంటారు. చందు సూర్య గారు.
పసుపులేటి సునీత. రంగిశెట్టి వారి అమ్మాయి.
రంగిశెట్టి వారి అమ్మాయి, ఏది ఆలపాటి సత్యవతి, ఆలపాటి వారి అమ్మాయి అన్నట్లు.
పసుపులేటి వారి కోడలు సునీత.
పసుపులేటి వారి కోడలు.
నుంచమ్మాయి సునీత నుంచమ్మ. రమేష్ గారు.
వారి పేరు శాస్త్రి గారు సత్కరిస్తున్నారు. శాస్త్రి గారు.
చూడండి సార్.
తర్వాత ఎవరు? ఇప్పుడు ప్రముఖ పౌరాణిక రంగస్థల నటులు, సాంఘిక నటులు కూడా డైరీ ప్రసాద్ గారు ఎన్నో పరిషత్తుల్లోకి వెళ్ళి అవార్డులు గెలుచుకున్నటువంటి
కెమెరా ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి. ఉండమ్మా
డైరీ ప్రసాద్ గారు సత్కరిస్తున్నారు.
ప్రభా, ఒక నిమిషం. కెమెరా లైట్ మోడ్లో ఉంది.
డైరీ ప్రసాద్ గారు
పర్లేదు, ఇది కెమెరా ఆన్ చేసి. నువ్వు కూడా రావే.
అభిమానపూర్వకమైనటువంటి సత్కారం. అనుకోకుండా చాలా చాలా మంది ఎవరు కూడా దాదాపు ఒట్టి చేతులతో
ప్రభావతి
ప్రభావతి గారు భట్టిప్రోలు.
భట్టిప్రోలు. వీరి భక్త సమాజం.
అవునా, చదలవాడ నుంచి
రమేష్ గారు చూడండి ఒకసారి.
చదలవాడ భక్త సమాజం, మాస్టారి భక్త సమాజం చదలవాడ నుంచి. నమస్తే మేడం గారు, రండి రండి. ఇవాళ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నాం మనం.
ఇదిగో, సునీత
వేదిక చిన్నదైనా కూడా
వాళ్ళు వీడియో ఆన్ చేసి ఇచ్చారు.
ఎంతో ఆనందంతో ఆత్మీయ భావనతో విచ్చేసి మాస్టర్ని సత్కరిస్తున్నారు. అయ్యా ముందు మరి దయచేసి సత్కరించేటటువంటి వాళ్ళకి ఫోటో తీసుకునే అవకాశం కల్పించండి ప్లీజ్ ప్లీజ్. ఎవరో ఒకరు తీస్తున్నారు, అడ్డు రాకండి, అడ్డు రాకండి, ఒకరి తర్వాత ఒకరు. ఎందుకంటే ఫోటో మాస్టారితో సత్కరించుకున్న ఫోటో అపురూపమైనటువంటి మధుర స్మృతిగా మిగిలిపోతుంది.
చదలవాడ భక్త సమాజం.
చదలవాడ భక్త సమాజం వారు మాస్టార్ని సత్కరిస్తున్నారు.
గురుగారు నమస్కారం.
ఇప్పుడు సమాజం, భక్త సమాజం అంటే మీ బెల్లంకొండ వెంకట మాస్టారు ప్రతి కార్యక్రమంలోనూ తానై ఉండి నిర్వహణలోను విజయంలోను సహకరిస్తున్నటువంటి భక్త సమాజం చదలవాడ. ఆ ఫోటో ఒకటి మంచిగా తీయండి విజయ్ సారథి గారు. అటు నిలబడండి, ఫోటోకి నిలబడండి.
అమ్మా ఒకసారి అందరు నిలబడండి.
మరి కొంచెం సర్దుకోండి మేడం గారు, అందరు ఫోటోలు పడేటట్టుగా సర్దుకోండి ప్లీజ్.
కొంచెం వెనక్కి ఉంచండి.